Lasya, Sreemukhi, రవిల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వీరు ముగ్గురే ప్రస్తుతం యాంకరింగ్లో బుల్లితెరపై దుమ్ము లేపేస్తున్నారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్న రవి ఇటీవలే లాస్య, శ్రీముఖిలతో లింకు పెట్టి వస్తున్న వార్తలను కొట్టిపారేశాడు. వారు మంచి ఫ్రెండ్స్ అంటూ క్లారిటీ ఇచ్చాడు. ప్రస్తుతం తాజాగా యాంకర్ రవి ఓ లైవ్ చాట్లో పాల్గొన్నాడు. అభిమానులు అడిగిన బుల్లెట్ లాంటి ప్రశ్నలకు డైరెక్ట్గా సమాధానాలు ఇచ్చేశాడు. శ్రీముఖిని లవ్ చేస్తున్నారా అని ఓ నెటిజన్ ప్రశ్నించగా, బుద్ధున్నోడు ఎవడైనా చేస్తాడా అంటూ ఫక్కున నవ్వాడు. ఇక యాంకర్ శ్రీముఖితో నీకు ఎఫైర్ ఉందంటూ చాలామంది రాస్తున్నారని, అలాంటి వారందరినీ నరికేయమని ఓ అభిమాని సలహా ఇచ్చాడు. నీది శ్రీముఖిది ఓవరాక్షన్ చూడలేకపోతున్నాంరా అయ్యా అంటూ ఓ వ్యక్తి కామెంట్ చేశాడు. దీనికి రవి ధీటుగా సమాధానమిచ్చాడు. నీ చేతిలో రిమోట్ ఉందిరా అయ్యా, దాన్ని చేంజ్ చేయరా అయ్యా అంటూ ఆన్సర్ ఇచ్చేశాడు. అలాగే ఓ ప్రోగ్రాంలో బూతులు ఎక్కువైపోతున్నాయని ఓ నెటిజన్ ఫిర్యాదు చేశాడు. దానికి అన్ని ప్రోగ్రాంలు ఒకేలా ఉండవు, అన్ని ఎలిమెంట్లు ఉండేలా జాగ్రత్తలు తీసుకుంటారు రూపకర్తలు. ఆ ప్రోగ్రాం అంతా ఫన్ ఉండాలన్నదే మా కాన్సెప్ట్, అందులో కొంచెం బూతులు కూడా ఉన్నాయనే విషయం నాకు తెలుసు అని జవాబిచ్చాడు.